అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఎల్లుప్పి గ్రామంలో రైతులకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకునేది లేదని A P oil seeds chairman Pendurthi నియోజకవర్గం ఇన్ఛార్జ్ గండి బాబ్జీ తెలిపారు. ఎల్లుప్పి గ్రామంలో అన్యాయంగా రైతుల పాకలు తొలగించడం జరిగిందని విషయం తెలుసుకుని సంఘటనా స్థలానికి పరిశీలించారు.
అవసరమా? నలభై అడుగుల రోడ్డు, ముప్పై అడుగుల రోడ్డు చాలు యాక్చువల్గా. పోనీ ఆ రోడ్డు కోసం నీకు అవసరమైనప్పుడు రైతులు మాట్లాడుకొని వాళ్ళ కష్టమో సుఖమో వాళ్ళకి ఏదైనా కాంపన్సేషన్ ఇచ్చి వాళ్ళ ఇష్ట ప్రకారం తీస్తే మనకి ఎటువంటి అభ్యంతరం లేదు.
సరిపోద్ది అటువంటి సౌండ్ పెద్దగా గట్టిగా మాట్లాడుతున్నారు.
కానీ దౌర్జన్యంగా మా దగ్గర అధికారం ఉంది కాబట్టి వందేళ్ళున్నా వీళ్ళకి హక్కు లేకపోతే ఇంకేంటి? ముప్పై సంవత్సరాలు మనం ఒక ప్లేస్లో ఉంటే యాక్చువల్గా దానికి ఒక అడ్వర్స్ పొజిషన్ అని చట్టం ఒకటి ఉంది. కానీ గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు. కానీ ఇవాళ కూడా కోర్టులు కొన్ని డిక్లేర్ చేస్తున్నాయి. ముప్పై సంవత్సరాల నుంచి మీరు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు తొలగించడానికి మీకు హక్కు లేదని ఒక చట్టం కూడా చెప్తుంది. రెండోది కూడా మనకు మూడు జీవోలు ఇచ్చారు. ఇప్పుడు జీవో నెంబర్ థర్టీ అని, త్రీ నైంటీ సిక్స్ అని ఏవో మూడు జీవోలు ఇచ్చారు. ఏమని? మీరు ఆక్యుపేషన్లో ఉన్న భూమి ఏదైనా ఉంటే రెగ్యులర్ చేసుకోండి అని ఈ మధ్యన కూడా గవర్నమెంట్ మళ్ళీ ఆర్డర్ ఇచ్చింది. ఇటువంటి సౌకర్యాలు వదిలేసి ప్రజల్ని పీడించుకొని తినడమే దురదృష్టం. ఏమిటంటే మేము గవర్నమెంట్లో ఉండి కూడా ఇలా మాట్లాడాల్సి వస్తుంది. అది బాధ, చాలా బాధాకరంగా ఉంది. అధికారులు ఏంటంటే ఎప్పుడూ కూడా డబ్బున్న వారికే కొమ్ము కాస్తున్నారు తప్పితే పేదల పక్షాన్ని నిలబడే పరిస్థితి కనబడటం లేదు.
ఎవరు చూడట్లేదండి.
మేము ఏదైనా పోరాటం చేస్తే మా మీదే మేము మా నాయకులకి వాళ్ళకి కంప్లైంట్ చేయడం, వీళ్ళు ఎంతసేపు గొడవలు చేస్తారని. మేము ఎవరికైనా సరదాగా మాకేమైనా మా భూమి కోసం గొడవ చేస్తున్నామా? ప్రజలు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కష్టసుఖాలు ఆలోచించి మీరు దారి ఇవ్వండి. ఇక్కడ మనం చూసుకుందాం, దారికి ఏం అడ్డులేదు. మీకు కావాల్సిందంటే దారి ఇచ్చుకోండి. వీళ్ళు అంత దూరం ఉన్న ఒక పాకలు, ఇప్పుడు మన షెడ్ వేసుకోవడం ఈజీ, రేక్ షెడ్. కానీ కమ్మల షెడ్ కట్టడమే చాలా కష్టం. కమ్మ దొరకదు, కర్ర దొరకదు.
వాటికి ఇంకప్పే తీర్చుకోలేదు సార్ మనం.
ఇది అందువల్ల నేను మీ ద్వారా కోరేది ఏమిటంటే రెవెన్యూ అధికారులు ముఖ్యంగా కలెక్టర్ కలెక్టర్ దృష్టి కూడా మీరు తీసుకెళ్లాలా. ఇంత వాటర్ బాడీ, ఇంత కెనాల్ వాగు ఉన్నప్పుడు ఇంత ఘోరంగా కప్పేస్తే ఎంఆర్ఓ మరి అసలు నాకు అర్థం కాలేదు ఎలా సపోర్ట్ చేస్తున్నాడో మరి నాకు అర్థం అవ్వట్లేదు. అతను కొంచెమైనా మానవత్వం ఉంటే డెఫినెట్గా ఇది ఇలాంటివి జరగనివ్వకుండా చూడాలి. ముఖ్యంగా మీ ద్వారా కోరుతున్న రెవెన్యూ అధికారులని అందరినీ కూడా వీళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి పట్టాలు ఇప్పించండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పేదలు ఎవరైనా ఉంటే ఇల్లు లేని వారికి మూడు సెంట్లు పట్టా ఇస్తామని చెప్పారు. ఆ పట్టాల కోసం ఆలోచించండి. ఎవరికి ఇల్లు లేదో ఇల్లు లేని వారికి ఇవ్వండి, ఇల్లు ఉన్న వాళ్ళకి ఇవ్వక్కర్లేదు. ఇది మీ ద్వారా నేను అప్పీల్ చేస్తున్నా రెవెన్యూ డిపార్ట్మెంట్కి, ఇక్కడ ఉన్న అధికారులకి, దయచేసి ఇటువంటి పనులు మానుకోండి. మీరు ఏదైనా ల్యాండ్ కావాలనుకుంటే ఒక ప్రజా హితం కోసం అయితే మనం ఆటోమేటిక్గా ఎంతో కొంత కాంపన్సేషన్ ఇచ్చి తీసుకునే అలవాటు ఉంది. ఇవాళ ఆక్యుపేషన్ కూడా కొంత డబ్బులు ఇవ్వాలని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు స్వయాన చెప్పారు మొన్న. ఆక్యుపేషన్ కూడా కొంత పేమెంట్ ఇవ్వండి, ఎవరిని కూడా అన్యాయంగా ఖాళీ చేయించొద్దు. మరి ఆ మధ్యనే మీకు పైడివాడ అగ్రహారంలో చిన్న ఇష్యూ జరిగింది. కూడా వాళ్ళు రోడ్డు వేస్తే మేము చెప్పాం, పరిహారం ఇచ్చారు అంటే అందరికీ పరిహారం ఇవ్వాలా, ఏ డోసులో ఎలా ఇవ్వాలో పట్టా ఉన్నోడికి ఒక ఒక ప్యాకేజ్ అనుభవం ప్రజల పక్షాన్ని మేము నిలబడతాం. Thank you.
అండి మీడియా వారికి నమస్కారం అండి. అలాగే గండి బాబుజీ గారు మాకు ఈ సమస్య కోసం వచ్చినందుకు ఆయన కూడా హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటామండి. కలెక్టర్ గారికి కూడా ఈ కంప్లైంట్ తీసుకెళ్తాం సార్. నేటికి గత వంద సంవత్సరాల నుంచి ఇక్కడ మా తాతల తండ్రుల నుంచి ఇక్కడ జీవిస్తున్నామండి. సుమారు ఏడు కుటుంబాలు బతికేయండి. ఏడు కుటుంబాలలో పోయి ఇరవై ఏడు కుటుంబాలు అయ్యాయండి. కాకపోతే వాళ్ళందరూ బతుకుతాం లేక టౌన్లో వాళ్ళు బతుకుతున్నారండి. ఒక మూడు కుటుంబాలు ఇక్కడ ఉన్నామండి. మాకు ఎటువంటి కంప్లైంట్ కూడా లేకుండా ఇంటిమేషన్ చెప్పకుండా పాకలు అనస్పరంగా ఇరదీశారు సార్. మరి ఎంఆర్ఓ గారి మీద, విఆర్ఓ మీద మేము కంప్లైంట్ కూడా ఇచ్చా ఉన్నామండి ఎంఆర్ఓ ఆఫీస్లో. రేపు స్పందనలో కూడా మేము పెట్టదలుచుకున్నాం సార్. మాకు ఇది న్యాయం చేయాలని మీడియా వారి తరఫున కోరుతున్నాం సార్.
మా పాకలు ఇలాగా మా భర్త పేరు వెంకటరమణ సార్. పాకలు ఎరదీస్తారు సార్. మేము వాటి మీద బ్రతుకుతాం సార్. తాతల తాతల నుంచి కూడా ఇక్కడే ఉంటున్నాం సార్. ఖాళీ చేయమంటున్నారు. మేము బ్రతికిన బ్రతికి అందమే సార్.
ఎవరు ఎర్రదీశారు?
ఎంఆర్ఓ సార్ ఎరదీయమన్నారు సార్.
ఆ. మీకు తీసే ముందు చెప్పారమ్మా మీకు?
చెప్పలేదు సార్.
ఏమి ఇవ్వలేదు, ఏది చెప్పలేదు.
అప్పటికప్పుడు ఇంకా వచ్చారు సార్ మిషన్లు అవి పట్టుకొని తీస్తామని.
ఆ.
అయితే తీస్తే ముందు మమ్మల్ని ఏదో చేసి అప్పుడు చెయ్యండి, ఎప్పటి నుంచి మేము ఉంటున్నాము మా అత్తల తాతల నుంచి అంటే, అయితే అతను నల్లు అడగండి అన్నారు సార్.
బోధవాళ్ళ వరకు వెళ్ళాం సార్.
గోదావరి వారికి వెళ్ళామండి. వెళ్ళి వచ్చేసరికి ఫోన్ అండి మా అబ్బాయి పడగొట్టేసారండి. లోపల పెయ్యి కూడా ఉంది సార్.
పెయ్యని కూడా చూడలేదు సార్.
తోవ చేసుకొని లోపలికి వెళ్ళి తీసేసరికి పెయ్యి కూడా చాలాసేపు ఇదవట్లేదు సార్.
ఆవులు కూడా నీళ్ళు తాగలే మూడు రోజులు బట్టి.
వాటి మీద మేము బ్రతుకుతున్నాం సార్. మరి దానికి పరిష్కారం ఏదో చేస్తాం.